ఏ రత్తమ్మా,
ఏంటయ్యా?
రత్తమ్మా పుట్టగొడుగులు తినాలని ఉందా? అయిన గడ్డ వెళ్ళి ఎత్తుకొస్తానే.
సరేలేవయ్యా, వెళ్ళి తెచ్చుకో, వండి పెడతా.
ఇంతలోకి ఏమన్నా ఏర్పాట్లు ఉంటే చూసుకోవే, నేను వెళ్ళి ఎత్తుకొస్తానా.
వెళ్ళి ఎత్తురావయ్యా, ఈ లోపల ఏర్పాట్లు చూసుకుంటాను.
సరే రత్తమ్మ, వెళ్ళొస్తానే.
సరేలే, వెళ్ళిరావయ్యా. ధనియాలు వేపుకుందాం.
ఇదిగా రత్తమ్మ,
ఏమయ్యా ఇంత లేట్ అయిందా?
ఈ తీసుకున్న చాటే లేట్ అయింది.
ఏమయ్యా ఇక మంచినీళ్ళు కాదు
ఆ తాతయ్యకి
అయ్యిటిచ్చి వెళ్ళి కూర్చోబోయా, ధనియాలు దంచుకొస్తానా?
నేను దంచే వచ్చేది
ఎండను పడి వచ్చాక కాసేపు కూర్చోబోయా, దంచుతాలే.
రత్తమ్మ, నీ దంతాగానే ఈ రోజు పుట్టకులు కోసుకో. రత్తమ్మ దంచుడు అయిపోయింది రాలే.
ఆ వస్తున్నానయ్యా. జీలకర్ర దంచుకుందాం.
నాలుగు తరిగిన టమాటాలు, రెండు దాల్చిన చెక్కలు, మూడు యాలక్కాయలు, ఎనిమిది లవంగాలు, అలాగే కొంత జీడిపప్పు, అలాగే ఒకప్పుడు మీగడ పెరుగు. వీటిని అన్నిటిని కలుపుకుని పేస్ట్గా చేసుకోవాలి. నూనె పోసుకుందాం. యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేపుకుందాం. జీలకర్ర వేపుకుందాం. జీడిపప్పు వేపుకుందాం. తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాం.
రత్న సున్ను సున్నుగా దంచేశారు రావే తొందరగా.
ఆ వస్తున్నానయ్యా. అల్లం వెల్లుల్లిపాయలు దంచుకుందాం. ఏమయ్యా, విత్తనాలు తగిని దంచు. ఇలా పట్టుగొడుగు తోలు తీసుకోవాలి.
రత్నమా దంచుతూ అయిపోయింది రాజే బాబు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకుందామండి. నిలువుగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చెంచాడు పసుపు వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం.
ధనియాల పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి వేసుకుందాం. టమాటా జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం. కారం వేసుకుందాం. నిలువుగా తరిగిన పుట్టగొడుగులు వేసుకుందాం. దీన్ని ఒక అరగంట పాటు మగ్గనివ్వాలి. ముక్కలో నీరు ఊరింది కాబట్టి కొంచెం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది.
అత్తమ్మ గుమ్మగుమ్మలాడిపోతుంది.
ఇలా గ్రేవీగా ఉడికితే కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకుందాం.
అత్తమ్మ అయిందా?
అయిపోవచ్చింది లేవయ్యా, ఇంతలోకి వెళ్ళి ఇస్త్రాకు కోసరావయ్యా.
తొందరగా కానీవా. సరే రత్తమ్మ, కోసుకొస్తానా. ఏ రత్తమ్మ?
ఇటు వాయా, కూర్చోవాయ, భోంచేదిగానే.
రతమ్మ కూర ఎరగదీశారు.
పుట్టగొడుగుల గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుందండి.
కూర యమారుషిగా ఉందండి, అమృతం ఉన్నట్టు ఉందండి. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.